జనసేనలోకి విడుదల రజినీ. వైసీపీ హయాంలో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన విడుదల రజినీ ఇప్పుడు జగన్కు బాయ్ బాయ్ చెప్పబోతున్నారా అంటే అవునన్న మాటే గట్టిగా వినిపిస్తోంది. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమిని మూటగట్టుకున్న అనంతరం ఆ పార్టీలో కీలక నేతలంతా ఒక్కొక్కరిగా టీడీపీ, జనసేన, బీజేపీలోకి జంప్ అవుతూ ఉన్నారు. ఈ జాబితాలో విడుదల రజినీ కూడా చేరబోతుందని జోరుగా ప్రచారం జరుగుతోంది. త్వరలోనే ఆమె వైసీపీకి రాజీనామా చేయనున్నారని వార్తలు వస్తూ ఉన్నాయి. విడుదల రజినీ రాజకీయ ప్రస్థానం. పుట్టిన ప్రాంతానికి సేవ చేయాలనే సంకల్పంతో అమెరికా నుంచి తిరిగి వచ్చేసిన విడుదల రజినీ చిలకలూరిపేట కేంద్రంగా we are foundation స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రెండు వేల పద్నాలుగులో మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు శిష్యురాలిగా టీడీపీలో చేరి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. నిత్యం ప్రజల్లో ఉంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడగల విడుదల రజినీ వైజాగ్లోని మహానాడులో ప్రసంగించి చంద్రబాబు దృష్టిని ఆకర్షించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించినప్పటికీ చంద్రబాబు అందుకు నిరాకరించారు. దాంతో వెంటనే వైసీపీలో చేరిన విడుదల రజినీ చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావుపై ఎనిమిది వేల మూడు వందల ఒక్క ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆ తర్వాత జగన్ మొదటి విడత, రెండో విడతలోనూ మంత్రిగా బాధ్యతలు స్వీకరించి అంకిత భావంతో పనిచేశారు. వైసీపీ యాక్టివ్ పాలిటిక్స్లో కీలకంగా వ్యవహరించిన విడుదల రజనీని మొన్నటి ఎన్నికల్లో చిలకలూరిపేట నుంచి కాకుండా గుంటూరు నుంచి పోటీ చేయించారు. పార్టీ ఓటమిలో భాగంగా ఆమె కూడా ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి జగన్ ఆమెను పక్కన పెట్టేశారు. పైగా ఇటీవల బుల్లితెర నటి శ్యామలను పార్టీలో కీలక పదవి అప్పగించడం రోజా, విడుదల రజనీ వంటి వారు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తన రాజకీయ భవిష్యత్తు కోసం విడుదల రజనీని పార్టీ మారాలని భావిస్తూ ఉన్నారట. వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేన పార్టీలో చేరాలని ఆమె ప్లాన్ చేస్తూ ఉన్నారట. అందులో భాగంగానే ఇటీవల జనసేనలో చేరిన బాలినేని శ్రీనివాసరెడ్డి ద్వారా పవన్ కలిసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని తెలుస్తోంది. ఇక ఈ వార్తలు మాత్రం ఇన్సైడ్ చాలా జోరుగా వస్తూ ఉన్నాయి. అయితే ఇంతవరకు విడుదల రజినీ తన రాజకీయ విషయాన్ని ప్రకటించలేదు, అలా అని ఖండించనే లేదు. అందువల్ల మరో వారం పది రోజుల్లో ఆమె పార్టీ మార్పుపై క్లారిటీ రావచ్చని రాజకీయ విశ్లేషకులు చెబుతూ ఉన్నారు.